చాలామందికి నాకు regular seat రావాలని ఉంటుంది, అంటే Self finance కాకుండా regular seat వస్తే బెటర్ ఉంటుంది అని అనుకుంటారు. ఎందుకంటే సెల్ఫ్ ఫినాన్స్కి ఫీజు ఎక్కువ ఉంటుంది, కోర్స్ ఫీ ఎక్కువనే ఉంటుంది. రేపు సీట్ వచ్చిన తర్వాత మనం యూనివర్సిటీకో కాలేజ్కో వెళ్తాం కదా, అప్పుడు సెమిస్టర్ వైజ్ ఎగ్జామ్ ఫీజు ఉంటుంది కదా, డిగ్రీలో ఉన్నట్టుగానే సెమిస్టర్ వైజ్ ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. రెగ్యులర్ వాడికి వెయ్యి రూపాయల ఎగ్జామ్ ఫీజు ఉంటే ఒక సెమిస్టర్కి, సెల్ఫ్ ఫినాన్స్ వాడికి రెండు వేల రూపాయల ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. అంటే రెగ్యులర్ వాడితో కంపేర్ చేస్తే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వాడికి డబుల్ ఫీజు ఉంటుంది అన్నమాట, ఎగ్జామ్ ఫీజు. ఇంకా అట్లనే మనకు కోర్స్ ఫీ కూడా ఎక్కువనే ఉంటుంది. మనకు ఫీ రియంబర్స్మెంట్ రాగా ఇంకా మీద మిగిలిన పైసలు ఉంటాయి కదా, మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ సెల్ఫ్ ఫినాన్స్ వాడు కట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఫీ రియంబర్స్మెంట్ రెగ్యులర్ వాడికి వస్తుంది, సెల్ఫ్ ఫినాన్స్ వాడికి ఇద్దరికీ వస్తుంది, ఇద్దరికి ఒకే అమౌంట్ వస్తుంది. రెగ్యులర్ వాడికి ఇరవై వేలు వస్తే సెల్ఫ్ ఫినాన్స్ వాడికి కూడా ఇరవై వేల రూపాయలు కోర్స్ ఫీ వస్తుంది. కానీ సెల్ఫ్ ఫినాన్స్ వాడి కోర్స్ ఫీ ఎంత ఉంటుంది? ముప్పై ఐదు వేలు ఉంటుంది. బేసిక్గా సైన్స్లో అయితే ముప్పై ఐదు వేలు ఉంటుంది, ఆర్ట్స్లో సెల్ఫ్ ఫినాన్స్ కోర్స్కి ఇరవై ఒక్క వేలు అట్లా ఉంటుంది. మరి ఇరవై వేలు సైన్స్ వాడికి ఫీ రియంబర్స్మెంట్ వచ్చి పద్నాలుగు వేలు ఆర్ట్స్ వాడికి ఫీ రియంబర్స్మెంట్ వస్తే ఈ మిగిలిన మీద ఉన్న పైసలు ఎవడు కట్టుకోవాలి అంటే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ తీసుకున్న ఆ స్టూడెంటే కట్టుకోవాలి. సో ఇట్లాంటి డిసడ్వాంటేజెస్ మనకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్తో ఉన్నాయి కాబట్టి చాలామంది నాకు regular seat కావాలని అనుకుంటారు. కానీ అందరికీ regular సీట్స్ ఇవ్వలేరు కదా. అసలు ఇట్లా regular seats, self finance seats అని డిఫరెన్స్ ఎందుకు? అన్ని రెగ్యులర్ సీట్సే పెట్టొచ్చు కదా, సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఎందుకు మళ్ళీ అంటే నేను దీనికి కూడా రీజన్ చెప్తా. అన్ని రెగ్యులర్ సీట్సే పెట్టారనుకోండి, యూనివర్సిటీ నడవడం కష్టమవుతుంది. యూనివర్సిటీ కానీ ఆ కాలేజ్ కానీ నడవడం కష్టమవుతుంది. ఎప్పుడైతే సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ పెడతారో సో ఆ వచ్చిన అమౌంట్ ఏదైతే ఉంటుందో పైన అమౌంట్ వాటితో కాలేజ్ మేనేజ్మెంట్ చేసుకుంటారు, యూనివర్సిటీ అయితే యూనివర్సిటీని రన్ చేసుకోగలుగుతారు. సో ఇట్లా రన్ చేసుకోవడం కోసం self finance seats, payment seats అనేవి పెడతారన్నమాట. సో ఈ మీద వచ్చే అడిషనల్ అమౌంట్ ఆ ఇన్స్టిట్యూషన్ని రన్ చేయడానికి హెల్ప్ అవుతాయి. సరే, ఇంకా మనం విషయానికి వస్తే సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఎవరెవరికైతే వచ్చాయో వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, అన్నా నేను నాకు ఇప్పుడు వచ్చిన సెల్ఫ్ ఫినాన్స్ సీట్ని నేను హోల్డ్లో పెట్టుకుని సెకండ్ ఫేజ్లో నేను మళ్ళీ వెబ్ ఆప్షన్ ఇచ్చుకుంటా, రెగ్యులర్ సీట్ వెబ్ ఆప్షన్ ఇచ్చుకుంటా, నాకు సీట్ వస్తుందా రెగ్యులర్లో? అయితే నాకు ఏమడుగుతున్నారంటే, నాకు ఫస్ట్ ఫేజ్లో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది కదా, నాకు ఆ సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వద్దు, నేను eight hundred rupees payment చెయ్యను, నేను సెకండ్ ఫేజ్కి వెళ్ళిపోతా డైరెక్ట్ అని అడుగుతా ఉన్నారు. సో అది కరెక్టా కాదా? అసలు eight hundred rupees first time అంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్కి eight hundred rupees pay చేసి పెట్టుకుంటే మంచిదా, పే చేయకుండా ఉంటే మంచిదా?
అన్ని విషయాలను ఒకసారి చూద్దాం. And at the same time మీకు ఫస్ట్ ఫేజ్లో సెల్ఫ్ ఫినాన్స్ వచ్చింది కాబట్టి అట్లీస్ట్ సెకండ్ ఫేజ్లోనైనా రెగ్యులర్ సీట్ రావాలంటే వెబ్ ఆప్షన్ ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ విషయాలు ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. వీడియో ఏం లెంతీగా లేదు, మీకోసమే వీడియో చేసిన, స్కిప్ చేయకండి, చూడండి. రైట్, ఒకసారి మీ స్క్రీన్ మీద చూస్తే మీకు ఫస్ట్ ఫేజ్లో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది and you are not satisfied with that seat. మరి ఏం కావాలి మీకు? రెగ్యులర్ సీట్ కావాలి. అయితే మీరు ఫస్ట్ ఏం చేయండి అంటే మీ ఇన్కమ్ లోవర్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడా అంటే ఇప్పుడు మీకు సీట్ అలాట్మెంట్ అయింది కదా, లాగిన్ అయిన తర్వాత మీకు లాగిన్ అయిన తర్వాత మీకు ఎక్కడ సీట్ వచ్చింది అనేది ఒక లిస్ట్ చూపిస్తుంది కదా, ఎక్కడ సీట్ వచ్చింది, సెల్ఫ్ ఫినాన్సా రెగ్యులరా అనేది చూపిస్తుంది. అక్కడ పేరెంటల్ ఇన్కమ్ అని ఉంటుంది. ఆ పేరెంటల్ ఇన్కమ్ లోవర్ ఉందా హయ్యర్ ఉందా? హయ్యర్ ఉంటే మీరు వెంటనే CPGET వాళ్ళకి మెయిల్ చేయండి, ఈమెయిల్ సపోర్ట్ ఉంటుంది. ఎట్లా మెయిల్ చేయాలనేది ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పినా, ఒకసారి మెయిల్ చేయండి. నేను ఎన్ని ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఇన్కమ్ హయ్యర్ ఉంటే మీకు ఫీ రియంబర్స్మెంట్ రాదు. ఫీ రియంబర్స్మెంట్ రాకపోతే మీకు కోర్స్ ఫీ మొత్తం ఇరవై వేలు రెగ్యులర్ వాడికి ఉంటే రెగ్యులర్ వాడి ఇరవై వేలు వాడి మొత్తం వాడే కట్టేసుకోవాలి, ఇంకా ఫీ రియంబర్స్మెంట్ రాదు. సెల్ఫ్ ఫినాన్స్ వాడికి ముప్పై ఐదు వేలు ఉంటే ముప్పై ఐదు వేలు వాడే కట్టేసుకోవాల్సి వస్తుంది, వాడికి కూడా సెల్ఫ్ ఫీ రియంబర్స్మెంట్ రాదు. సో అందుకోసమనే పేరెంటల్ ఇన్కమ్ అనేది లోవర్ ఉందా హయ్యర్ ఉందా చెక్ చేసుకుని, హయ్యర్ ఉంటే వెంటనే ఈమెయిల్ సపోర్ట్కి మెయిల్ చేయండి, వాళ్ళు మీ ఇష్యూని సాల్వ్ చేస్తారు. ఇంకా విషయానికి వస్తే నాకు వచ్చింది సెల్ఫ్ ఫినాన్స్ సీట్ కదా, నాకు ఈ సీట్ వద్దు, నేను డైరెక్ట్ సెకండ్ ఫేజ్లో మళ్ళీ రెగ్యులర్ సీట్ పెట్టుకుంటా అని అంటే అట్లా అది కరెక్ట్ కాదు. మీరు ఫస్ట్ ఏం చేయండి అంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది కదా, eight hundred rupees online payment చేసుకోండి. చేసి మీరు ఏం చేయండి అంటే అక్నాలెడ్జ్మెంట్ కార్డ్ అని ఒకటి వస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. మరి ఇప్పుడు నేను సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలా వద్దా అంటే ఆఫ్లైన్లో కాలేజ్కి వెళ్ళి నా సర్టిఫికేట్స్ అన్నీ వాళ్ళ చేతిలో పెట్టి రావాలా వద్దా అంటే వద్దు. మీరు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళకండి. ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళకుండా ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసి అక్నాలెడ్జ్మెంట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి పోతే ఏమవుతుందంటే మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు మీ ఒరిజినల్ టీసీ తీసుకుంటారు. లాస్ట్ స్టడీడ్ టీసీ అంటే మీరు డిగ్రీ చదివితే డిగ్రీ టీసీ, బీఎడ్ చదివితే బీఎడ్ టీసీ, ఒరిజినల్ టీసీ వాళ్ళు తీసుకుంటారు. టీసీ తీసుకుంటే ఏం ప్రాబ్లం అవుతుంది అంటే మీకు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ కావాలి, మీకు ఫస్ట్ ఫేజ్ సీట్ మీకు వద్దు. మీకు సెకండ్ ఫేజ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్ పెడదాం అనుకున్నప్పుడు మీకు సెకండ్ ఫేజ్లో ఒకవేళ రెగ్యులర్ సీట్ వస్తే మళ్ళీ మీరు అప్పుడు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళాలి కదా ఆ సీట్ కోసం. సో మీకు సెకండ్ ఫేజ్లో కూడా మళ్ళీ ఒరిజినల్ టీసీతో అవసరం ఉంటుంది. కాబట్టి మీరు వన్స్ ఒకసారి ఫస్ట్ ఫేజ్లో ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్తే మీ టీసీ అక్కడ చిక్కుకుపోతుంది, మీ టీసీ అక్కడ స్టక్ అయిపోతుంది. సో మీ టీసీ మళ్ళీ మీకు రాదు, మళ్ళీ మీకు ఇవ్వరు. నాకు సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది వేరే ఇన్స్టిట్యూషన్లో, నాకు రెగ్యులర్లో సీట్ వచ్చింది, నా టీసీ నాకు ఇవ్వండి అని ఫస్ట్ ఫేజ్లో మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్ళి అడిగితే, లేదు బాబు నీ టీసీ ఆల్రెడీ మేము పైకి పంపించేసినాము అంటారు. సో మీ టీసీ మళ్ళీ మీ చేతికి రాదు. సో అట్లా మీరు కాకుండా ఉండాలంటే మీరు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళకండి. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్కి వెళ్ళకుండా కామ్గా ఆన్లైన్ పేమెంట్ చేసి అక్నాలెడ్జ్మెంట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకొని ఉండండి. మరేంటి మాకు ఇన్స్ట్రక్షన్స్లో థర్టీన్త్ లోపు రిపోర్టింగ్ చేయకపోతే సీట్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి ఉన్నది అని అంటున్నారు, చాలామంది అడుగుతున్నారు. అది అది ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ కోసం మాత్రమే. మీరు మీకు వచ్చిన సీట్తో సాటిస్ఫై అయితే ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. లేదు నాకు వచ్చిన సీట్తో నేను సాటిస్ఫై కాలేదు, నేను సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్కి వెళ్తా అనుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేసి అక్నాలెడ్జ్మెంట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకుని ఉండండి, ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి ఏం వెళ్ళకండి. సో ఇదన్నమాట విషయం. మరి ఇప్పుడు మీరు already eight hundred rupees payment చేసుకున్నారు కదా ఫస్ట్ ఫేజ్లో, సో మీ సీట్ అనేది అట్లనే హోల్డ్లో ఉంటుంది, మీ సీట్ ఏం క్యాన్సిల్ కాదు, మీ సీట్ హోల్డ్లో ఉంటుంది. సో మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్కి వెళ్ళినప్పుడు మీరు అక్కడ ఏదో ఒక ఏదో ఒకటి పెట్టకండి. సెకండ్ ఫేజ్లో చాలామంది చేసిన మిస్టేక్ ఏంటంటే ఏదో ఒక వెబ్ ఆప్షన్ పెడదాం, చాలా వెబ్ ఆప్షన్స్ పెడదాము అని అనుకుంటారు. అది తప్పు. మీకు సపోజ్ మీరు ఉస్మానియా యూనివర్సిటీలో మీకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది ఫస్ట్ ఫేజ్లో, మీకేం కావాలి? మీకు ఉస్మానియా యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వద్దు, మీకు ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ రావాలి, రైట్? మరి ఇప్పుడు మీ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్లో ఏం పెట్టాలి? అన్నీ పెడతారా? నిజాం కాలేజు, సైఫాబాద్, కాకతీయ యూనివర్సిటీ ఇవన్నీ పెడతారా? ఇవన్నీ ఎందుకు పెడతారు మీరు? ఇవన్నీ పెట్టకూడదు కదా. ఓన్లీ మీకు ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ కావాలి కాబట్టి ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ పెట్టుకోండి. లేదు నాకు ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా నిజాం కాలేజ్ రెగ్యులర్ అయినా పర్వాలేదు, కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ అయినా పర్వాలేదు అనుకుంటే అప్పుడు సెకండ్ థర్డ్ ప్రయారిటీ కింద ఆ రెగ్యులర్ సీట్స్ కూడా, I mean ఆ రెగ్యులర్ ప్రయారిటీస్ కూడా పెట్టుకోండి, ఆ యూనివర్సిటీ రెగ్యులర్ ప్రయారిటీస్ కూడా ఇచ్చుకోండి. సో ఇదన్నమాట నేను చెప్పేది ఏంటంటే సెకండ్ వెబ్ ఆప్షన్లో, సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్లో నెంబర్ ఆఫ్ weboptions ఇవ్వకండి. అంటే ఎవరికైతే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చి రెగ్యులర్ సీట్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళు నెంబర్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వకండి. మీకు ఏ సీట్ కావాలో, ఎక్కడ కావాలో అక్కడి వరకు మాత్రమే వెబ్ ఆప్షన్ ఇచ్చుకోండి. కొంతమంది అడుగుతున్నారు నేను ఆన్లైన్ పేమెంట్ అంటే eight hundred rupees payment చేయకుండా డైరెక్ట్ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్కి వెళ్తే నాకు వచ్చే నష్టం ఏంటి అని అడుగుతున్నారు. నీకు ఖచ్చితంగా నష్టం అవుతుంది. ఎందుకు నష్టం అవుతుంది అంటే నువ్వు eight hundred rupees payment చేయకుండా డైరెక్ట్ సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే సెకండ్ ఫేజ్ డేట్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమవుతుంది, నీకు ఫస్ట్ ఫేజ్లో నువ్వు సీట్ కన్ఫర్మ్ చేసుకోలేదు eight hundred rupees payment చేసి, సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ పెట్టినావు కానీ నీకు వచ్చిన ర్యాంకుకి సెకండ్ ఫేజ్లో సీట్ రాలేదు, నువ్వు అనుకున్న దగ్గర సీట్ రాలేదు, అసలు సీటే రాలేదనుకో. ఇటు ఫస్ట్ ఫేజ్లో eight hundred rupees payment చేయలేదు కాబట్టి ఈ సీట్ కన్ఫర్మేషన్ చేసుకోలేదు, ఇటు ఈ సీటు పోతుంది, అటు నువ్వు మళ్ళీ సెకండ్ ఫేజ్లో నీకు సీట్ రాలేదు కాబట్టి అటు అది పోతుంది. ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే అన్నట్టు అవుతుంది పరిస్థితి. అందుకని నీకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వద్దు అనుకున్నా కూడా eight hundred rupees online payment చేసి సేఫ్ సైడ్ ఉండు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, రిపిటేషన్ లాగా ఉంది ఇది, నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఏమో తెలియక ఎవరైనా మిస్టేక్స్ చేస్తే ఇటు ఈ సీటు పోయి అటు ఆ సీటు పోయి ఇబ్బంది పడతారు కదా. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ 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 చెప్తా ఉన్నా. ఇక సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ రావాలంటే weboptions ఎట్లా పెట్టాలి, ఎన్ని weboptions ఇవ్వాలి, నెంబర్ ఆఫ్ ఇవ్వాలా, కొన్నే ఇవ్వాలా అనేది ఒకసారి చూద్దాము. మీకు Self finance seat వచ్చింది కాబట్టి మీరు సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. మీకు సపోజ్ ఉస్మానియా యూనివర్సిటీలో మీకు Self finance seat వస్తే మీకు ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ కావాలని మీరు అనుకుంటే ఏం చేయండి, ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ అనేది ఒక్కటే ప్రయారిటీ ఇవ్వండి సెకండ్ ఫేజ్లో. లేదు నా ర్యాంక్ ఎక్కువ ఉంది, టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా ఉంది, సో మరి నాకు టూ థౌజండ్ త్రీ థౌజండ్కి రెగ్యులర్ సీట్ వస్తుందా అంటే రాకపోవచ్చు. సో అట్లాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే ఉస్మానియా యూనివర్సిటీ కింద ఏమైనా సబ్ క్యాంపస్ ఉంటాయి కదా, నిజాము, సైఫాబాద్, సికింద్రాబాద్ పీజీ కాలేజ్, అక్కడ కూడా మీ కోర్సు ఉంటే వాటిల్లో కూడా ఓన్లీ రెగ్యులర్ ఆప్షన్ ఇచ్చుకోండి, అదనమాట. లేదు అక్కడ కూడా రాదో వస్తుందో రాదో అని అనుకుంటే ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత the best university Kakatiya university కాబట్టి కాకతీయ కూడా మీరు ఓన్లీ అక్కడ కూడా కోర్సు ఉంటే only Kakatiya university regular seat అదొక ప్రయారిటీ అట్లా ఇచ్చుకోండి. అంతేగాని ఎక్కువ weboptions ఇవ్వకండి. ఓన్లీ ఉస్మానియానే మీ చాయిస్ అయితే, నాకు ఉస్మానియా మాత్రమే కావాలి అని అనుకుంటే ఓన్లీ ఉస్మానియా మాత్రమే ఇచ్చుకోండి. అంతేగాని మళ్ళీ నాకు సీట్ వస్తుందో రాదో అనుకొని చెప్పేసి మీరు వేరే యూనివర్సిటీస్ చాలా కింద ఉన్న యూనివర్సిటీస్ మీరు ఇచ్చుకుంటే ఏమవుతుందంటే మీ ప్రయారిటీ మారిపోతుంది. మీరు ఉస్మానియా యూనివర్సిటీ కోసం చూసి వేరే శాతవాహన, పాలమూరు వీటన్నింటినీ పెడితే ఏమవుతుందంటే మీకు పైన ఉస్మానియాలో రాకపోతే, సపోజ్ చెప్తున్నా నేను, ఉస్మానియాలో చదువుకోవాలనేది మీకున్న ఒక డ్రీమ్ అనుకుందాం సపోజ్, అది రెగ్యులర్ అయినా పర్వాలేదు, సెల్ఫ్ ఫినాన్స్ అయినా పర్వాలేదు, కానీ మీరు రెగ్యులర్ కోసం ట్రై చేస్తున్నారు. కానీ మీరు ఏం చేసారు, వెబ్ ఆప్షన్లా ఉస్మానియా ఇచ్చి పైన కింద పాలమూరు, శాతవాహన ఇవన్నీ ఇవన్నీ ఇచ్చారనుకుందాం సపోజ్. అప్పుడు ఏమవుతుందంటే మీకు second phase web option check చేస్తారు వాళ్ళు. అంటే మీరు ఇచ్చిన ప్రయారిటీలో మీకు వచ్చిన ర్యాంకుకి సీట్ వస్తుందా లేదా అని CPGET వాళ్ళు చెక్ చేస్తూ ఏం చేస్తారంటే ఫస్ట్ ఉస్మానియా చూస్తారు. లేదు ఇతనికి ర్యాంక్ ఎక్కువ వచ్చింది సో ఉస్మానియా రెగ్యులర్ రాదు అని పక్కన పెడతారు ఆ వెబ్ ఆప్షన్ని. తర్వాత మీరు నిజాం పెట్టారు, లేదు సైఫాబాద్, సికింద్రాబాద్ ర్యాంక్ చాలా ఎక్కువ ఉంది వీటిల్లో కూడా రాదని చెప్పేసి పక్కన పెడతారు. రాకపోతే రాకపాయే, మీరు ఇక్కడి వరకు పెడితే ఓకే. మీకేమవుతుంది, ఈ సీట్ రాకపోయినా సరే ఫస్ట్ ఫేజ్లో మీకున్న సీటు అట్లనే హోల్డ్లో ఉన్నది కదా, సో మీరు దానికి సెకండ్ ఫేజ్లో వెరిఫికేషన్కి ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. ఇక్కడి వరకు పెడితే వెబ్ ఆప్షన్ పెడితే బాగానే ఉండేది. కానీ మీరు ఏం చేసిర్రు, కింద పాలమూరు, శాతవాహన, తెలంగాణ యూనివర్సిటీ ఇవన్నీ పెట్టిరు కదా, సో వీటిల్లో కూడా చెక్ చేస్తారు, ఈ అబ్బాయికి రెండు వేల ర్యాంక్ వచ్చింది మరి పాలమూరులో వస్తుందా అని చెక్ చేస్తారు. రైట్, పాలమూరు యూనివర్సిటీలో నీకు రెండు వేల ర్యాంకుకి రెగ్యులర్ సీట్ వస్తుంది, సో నిన్ను తీసుకుపోయి పాలమూరు యూనివర్సిటీలో వేసేస్తారు రెగ్యులర్ సీట్లో. కానీ నీకు కావాల్సిందేంటి, ఉస్మానియా యూనివర్సిటీ కదా. మరి నువ్వేం పెట్టుకున్నావు, పాలమూరు, శాతవాహన ఇవన్నీ పెట్టుకున్నావు కదా, అనవసరమైనవన్నీ.
సో అట్లా ఉంటుంది. నీకేది కావాలో అదే పెట్టుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, నీకు పాలమూరు యూనివర్సిటీలో రెగ్యులర్లో తీసుకుపోయి వేస్తే నీ యూనివర్సిటీయే మారిపోతుంది. ఫస్ట్ నువ్వు ఉస్మానియాలో చదువుకుందాం అనుకుని ఏదో కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుదాం అనుకుని వస్తే తెలియక weboptions ఎక్కువ పెడితే ఏమైంది, యూనివర్సిటీయే చేంజ్ అయింది. సో అట్లా కాకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పినట్టు మీకు కావాల్సిన యూనివర్సిటీ మాత్రమే పెట్టుకోండి. మరి మీరు ఇప్పుడు చెప్పినట్టు weboptions పెట్టుకుంటే సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ వస్తుందా అని మీకు డౌట్ రావచ్చు. ఛాన్సెస్ ఉన్నాయి. పోయినసారి మా ఫ్రెండ్స్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫస్ట్ వాళ్ళకి ఏమైందంటే వాళ్ళకి వచ్చిన ర్యాంక్కి నిజాం Self finance seat వచ్చింది. ఎంఎస్సి జువాలజీలో వాళ్ళకి వచ్చిన ర్యాంక్కి నిజాం Self finance seat వచ్చింది ఫస్ట్ ఫేజ్లో. అయితే ఆ సీట్ని అట్లనే eight hundred rupees payment చేసి హోల్డ్లో పెట్టుకుని ఆఫ్లైన్ వెరిఫికేషన్కి వెళ్ళకుండా సెకండ్ ఫేజ్లో మళ్ళీ only Nizam regular, Osmania regular ఈ రెండు weboptions పెట్టుకున్నారు వాళ్ళు. ఒక ఇద్దరు ఒక ఇద్దరు ఫ్రెండ్స్, నా ఫ్రెండ్సే. అందులో ఒకరికి నిజాం రెగ్యులర్ వచ్చింది, ఒకరికి నిజాం రెగ్యులర్ వచ్చింది, ఇంకొకరికి ఏ సీటు రాలేదు. అంటే రెగ్యులర్ సీటు రాలేదు అసలు. ఎందుకంటే ఒకళ్ళ ర్యాంక్ మంచిగా ఉంది, ఒకళ్ళ ర్యాంక్ కాస్త ఎక్కువ ఉంది. కాబట్టి ఇక్కడ మనకేం అర్థమవుతుంది, ఛాన్సెస్ ఉన్నాయి. So no need to worry. మరి ర్యాంక్ ఎక్కువ ఉంటే, మరీ చాలా ఎక్కువ ఉంటే రాకపోవచ్చు, కొంచెం మినిమం మంచిగా ర్యాంక్ ఉంటే వస్తుంది. అండ్ సెకండ్ ఫేజ్లో ఒకవేళ మీరు పెట్టుకున్న వెబ్ ఆప్షన్లో సీట్ రాకపోతే ఎట్లా అంటే, మీరు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో కన్ఫర్మ్ చేసి పెట్టుకున్నారు కదా సీటు, సో ఆ సీట్ అట్లనే ఉంటుంది అన్నమాట. మీరు ఆ సీట్కి అయితే సెకండ్ ఫేజ్లో ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. అండ్ ఒకవేళ మీకు సీట్ వస్తే, సెకండ్ ఫేజ్లో ఏదో ఒక దగ్గర సీట్ వస్తే మీరు పెట్టుకున్న వెబ్ ఆప్షన్లో ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మీరేం చేయనక్కర్లేదు. మళ్ళీ మీరు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి నా సీట్ క్యాన్సిల్ చేయండి అట్లాంటిది ఏం లేదు. ఆటోమేటిక్గా మీకు సెకండ్ ఫేజ్లో కనుక సీట్ వస్తే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ క్యాన్సిల్ అయిపోద్ది. సో మీరు అప్పుడు సెకండ్ ఫేజ్లో మీకు వచ్చిన సెకండ్ ఫేజ్ సీట్ని ఏం చేయాలి, ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వాలి. అప్పుడు మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి యూనివర్సిటీ చేతిలో పెడితే వాళ్ళు ఒరిజినల్ టీసీ అప్పుడు తీసుకుంటారు, మీకు సీట్ కన్ఫర్మేషన్ చేస్తారు. మరి నేను మళ్ళీ ఇప్పుడు eight hundred rupees payment చేయాలా ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ కోసం అంటే అవసరం లేదు. మీరు ఫస్ట్ ఫేజ్లో ఏదైతే eight hundred rupees online confirmation కోసం మీరు eight hundred rupees pay చేశారో అదే eight hundred rupees ఇటు ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట యూనివర్సిటీ వాళ్ళైతే. సో మీరు మళ్ళీ కట్టనక్కర్లేదు. That's all for now. For further latest C P GET updates, stay tuned to our channel Science Feeds.